Welcome to V1 news. నిజామాబాద్ నగరంలో బార్లు, రెస్టారెంట్లు యజమానుల నిబంధనలు ఉల్లంఘిస్తూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా సమయపాలన, పరిశుభ్రత విషయంలో అధికారులు కఠినంగా వ్యవహరించకపోవడంతో నగరవాసుల్లో ఆందోళన పెరుగుతుంది. తెల్లవారుజామునే బార్ల చుట్టూ అసాంఘిక కార్యకలాపాలు, మందుబాబుల గొడవలు జరుగుతున్నాయని, ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయని ఫిర్యాదులు అందుతున్నాయి. సాధారణంగా నగరంలోని బార్లు, రెస్టారెంట్లకు రాత్రి 11 గంటల వరకు మాత్రమే అనుమతి ఉంటుంది. అయితే చాలా చోట్ల ఈ నిబంధనలు పాటించడమే లేదు. కొన్ని బార్లు తెల్లవారుజామున ఉదయం 8 గంటలకు మద్యం సరఫరా చేస్తూ జనసంచారం ఉన్న ప్రాంతంలో ఇబ్బందులు సృష్టిస్తున్నాయి. ఆహార పదార్థాలను సిద్ధం చేసే ప్రదేశాలలో శుభ్రత సరిగా పాటించడం లేదని వినియోగదారులు ఆరోపిస్తున్నారు. దీనివల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరుగుదొడ్లు నిర్వహణ సరిగా లేకపోవడంతో దుర్వాసన వెదజల్లుతుంది. రాత్రి ఆలస్యంగా మూసివేయడం వల్ల మా ప్రాంతాల్లో రాత్రి వేళల్లో అల్లర్లు, గొడవలు జరుగుతున్నాయి. ఈ సమస్యపై వెంటనే స్పందించి నిబంధనలు పాటించని బార్లపై చర్యలు తీసుకోవాలని, ప్రజల భద్రతను నిర్ధారించాలని నగరవాసులు కోరుతున్నారు. దీనిపై సంబంధిత అధికారులు స్పందించాల్సి ఉంది.
సార్, మేము పని చేస్తున్నాము. 100 రూపాయలు తగిలితే కూడా 130 రూపాయలు దాకా తక్కువ ఇస్తలేరు, గిలాస్ ఇస్తలేరు, ఇంకా మిగిలిన వాటర్ ఇస్తలేరు. అన్న తాగితే తాగురు, లేకుండా లేకపోమంటున్నారు సారు. మేము గాడిద లేక హమాలి పని చేస్తాం సార్. యాడ కూడా తగిలితే కొండ పని పోతాం, సిమెంట్ పని పోతాం సార్. మాకు మాత్రం అవి ఇస్తే మాకు మొత్తం కోసుకుపోతారు. 110 రూపాయలు క్వార్టర్కే 130, 140 తీసుకుంటారు సార్. 150 కూడా తీసుకుంటారు.
మాకు ఇస్తలేరు సార్. మేమే ఒక గాడిద లేక పని చేస్తున్నాము.
150 తీసుకుంటారా?
బంద్ బదాలు 150, 180 తీసుకున్నాను సార్.
క్వార్టర్కు?
2 రోజులు బంద్ ఉన్నది రోజు.
ఏడా తీసుకుర్రు? ఏడా తీసుకుర్రు?
బయట.
అదే ఈడ తీసుకోలేదు కదా ఈడ.
ఏడ తీసుకో?
అదే అంటున్నా మరి.
ఇక్కడ చెప్పు.
ఇక్కడిదే 130 తీసుకున్నారు సార్.
ఇక్కడనా? బందున్న రోజు?
ఆవు.
బంద్ రోజు అమ్మిర్రు ఈడ?
ఆవు.
రోజు ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు?
ఎప్పుడు రోజు 8, 9 గంటకు, 7:30కి చేస్తుండే ఇంతకుముందు. ఇప్పుడు 8, 9 గంటలకు చేస్తున్నాం.
ఇప్పుడు టైం ఎంత అయింది? 8 అయింది కదా, 8:30.
8:30 అవుతుంది ఇప్పుడు.
ఆవు.
లేదు.